చాలామంది మా దగ్గరకు వస్తారు జాబ్స్ ఇప్పిమని. అప్పుడు టూ థౌజండ్ నైన్లో IT minister ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు పొద్దున్న లేస్తే ఎంతోమంది వస్తుంటారు, నాది ఇంజనీరింగ్ కంప్లీట్ అయింది జాబ్ ఇప్పియమని. ఏదైనా కార్ ఏదైనా కంపెనీకి ఇన్ఫోసిస్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ వీళ్ళందరూ పరిచయం ఉన్న వాళ్ళు కాబట్టి వారికి రికమెండ్ చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చే రెస్పాన్స్ ఏంటంటే మీకు ఎక్స్పీరియన్స్ లేదు సార్ అంటారు, స్కిల్నెస్ లేదంటారు. జాబ్స్ ఇస్తాం కానీ స్కిల్నెస్ లేదు, ఎక్కడైనా మళ్ళీ కోచింగ్ తీసుకోమని చెప్పండి, వన్ ఇయర్ ఎక్కడైనా అప్రెంటిస్ చేయమని చెప్పండి అని చెప్పి చాలా తక్కువ మందికి మీరు రికమెండ్ చేసిన జాబ్స్ రావు. అందుకనే మన తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆనంద్ మహీంద్రా అని ఇండస్ట్రీస్ పెట్టి మంచి డైరెక్టర్స్ పెట్టి స్కిల్ యూనివర్సిటీ కట్టేది ఏంటంటే ముఖ్యంగా అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం. Not only skill university, మీరు రేపు సెవెంత్ రోజు నేను శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్గొండలో ఒక సిక్స్టీ ఫైవ్ ఐటీఐస్ని టాటా టెక్నాలజీ వాళ్ళు టూ థౌజండ్ టూ హండ్రెడ్ క్రోర్స్తోని ఒక advance technology system
రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి Komatireddy Venkatareddy తీగల కృష్ణారెడ్డి engineering కాలేజీ
I T I చదివిన polytechnic complete అయిన వాళ్ళకు, ఇంజ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకు ఒక వన్ ఇయర్ కానీ సిక్స్ మంత్స్ three months coaching ఇచ్చి టాటా కంపెనీలో ఎంప్లాయ్మెంట్ మంచి శాలరీతో ఇచ్చే విధంగా మేము ఎంఓయూ చేసుకొని సిక్స్టీ ఫైవ్ ఐటీఐలో ట్వెల్వ్ కంప్లీట్ అయినాయి.
వార్షికోత్సవం సందర్భంగా ఆయన రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలపై ఈ సందర్భంగా చెప్పుకున్నారు.
రేపు సెవెంత్ రోజు మా దగ్గర ఓపెన్ చేసుకుంటున్నాం. ఇప్పటికెళ్ళే స్టూడెంట్స్ దాంట్లో ఉన్న లేటెస్ట్ ఎక్విప్మెంట్ చూసి ఎంతోమంది బ్యాచ్ వైజ్ కూడా అలాట్ చేయడం జరిగింది. అందుకనే మీరు ఫైనల్గా ఒకటే చెప్తున్నాను, నేను ఇంజనీరింగ్ పాస్ అయినవా చదివినవా, ఇప్పుడు మన మనోజ్ చూసినాం, మా నల్గొండ మనోజ్ ఇలా త్వరలో మనం లెవెన్త్ ర్యాంక్తో ఇదే కాలేజీలో చదువుకొని ఇంకా నాలుగు సంవత్సరాల్లో ఐఏఎస్ కలెక్టర్గా రాబోతున్నాడు. మనకు మీరు ఒక్కటే ఇంజనీరింగ్ చదివిన జాబ్ కోసం చూడకుండా మీరు జాబ్స్ ఎంప్లాయ్, నాకు ఎంప్లాయ్ కావాలని ఉండదు, మీకు ఎంప్లాయ్ క్రియేటర్గా మారాలంటే మీరు ఎక్స్ట్రా చదువుకోవాలి. ఎక్స్ట్రా నాలెడ్జ్ ఉన్నప్పుడే మీరు ఒక స్టార్టప్ స్టార్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, మా డాటర్ ఆఫ్టర్ ఇంటర్మీడియట్ ట్వెల్త్ తర్వాత అమెరికా పంపిస్తే నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ చేసి అండర్ గ్రాడ్ అండర్ గ్రాడ్యుయేట్తో పాటు గ్రాడ్యుయేషన్ చేసి వచ్చి ఇక్కడ స్టార్టప్లో టూ ఇయర్స్ చిన్న కంపెనీలో జాబ్ చేసుకొని మళ్ళీ ఇన్సూరెన్స్ బ్రోకరేజ్ కంపెనీ ఆమె చేసిన ఫైనాన్స్ ఎకనామిక్స్ ఉంది కాబట్టి ఇన్సూరెన్స్ బ్రోకరేజ్ కంపెనీ పెట్టి నా పేరు ఎక్కడ వాడకుండా వన్ ట్వంటీ మెంబర్స్కి అలా మంచి శాలరీస్తోనే ఒక startup company within two years three ఇయర్స్లోనే buildup చేశారు. అందుకనే నేను మీ రిక్వెస్ట్ నాకు కూడా ఏంటంటే యూత్ ఎంతో మంది ఈరోజు అన్ఎంప్లాయ్మెంట్తో రాంగ్ రూట్లో వెళ్తూ వాళ్ళ క్యారియర్తో పాటు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకుంటారు. మా అబ్బాయి ఇంజనీరింగ్ చదువుతున్నాడు, మంచి కాలేజ్ టీకేఆర్ కాలేజీలో చదువుతున్నాడు అని చెప్పి ఆ సంతోషం ఉండాలంటే మీరు ఎక్స్ట్రా వర్క్ చేయాలి. వర్క్తో పాటు ఏంటంటే మీరు ఏమన్నా అనుకోండి, యాజ్ ఏ మినిస్టర్గా కాకుండా యాజ్ ఏ ఒక ఇంజనీర్గా, ఒక కామన్ మ్యాన్గా నా రిక్వెస్ట్, మీరు సెల్ ఫోన్ ఎంత తక్కువ యూజ్ చేస్తే అంత మంచిది. మీరు ఎవరు కూడా మాట్లాడరు, సెల్ ఫోన్ అనగానే ఎవరు దాని గురించి మాట్లాడరు. నాకు నిన్న నల్గొండలో ఉన్నప్పుడు మార్నింగ్ వాక్ పోతే ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ గర్ల్స్ ముగ్గురు వచ్చి నాకు సెల్ఫీ కావాలని అడిగిండు. ముగ్గురు చేతిలో సెల్ ఫోన్ ఉన్నది. ఈ సెల్ ఫోన్ ఏం తెచ్చుకున్నావు అమ్మా, ఇప్పుడు ఇంత పొద్దుగాల నీకు ఎవరు ఫోన్ చేస్తారు? సరే ఎప్పుడైనా అవసరం ఉంటే అలా గూగుల్లో చూస్తారు, అవసరం వస్తుంది, కానీ మార్నింగ్ ఐదు గంటల చేతిలో సెల్ ఫోన్ ఎందుకు అని. ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ శ్రీనిధి కాలేజ్ కానీ మన మోహన్ బాబు గారు పెట్టిన విజ్ఞ మన వారి కాలేజు తిరుపతిలో విద్యానికేతన్, ఇక్కడ సివిఆర్ కాలేజ్. నేను కూడా మా చైర్మన్ మా అన్నగారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మా స్టూడెంట్స్ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఎక్కువ తక్కువ దాని సెల్ ఫోన్ మీద వాడడం బంద్ చేయండి. తప్పకుండా మీరు డెఫినెట్గా పర్సంటేజ్తో కాదు, మీరు అందరూ కూడా ఇంజనీరింగ్ అందరూ కంప్లీట్ చేస్తారు, కానీ మీరు సెల్ ఫోన్ కానీ దాని మీద ఎంత టైం వేస్ట్ అవుతుందో నేను ప్రాక్టికల్గా మినిస్టర్గా ఎమ్మెల్యేగా కంటిన్యూస్గా ఫైవ్ టైమ్స్ ఎమ్మెల్యే అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఒకసారి five years member of parliament లోక్సభకి ఎన్నికయ్యాను భువనగిరి నుంచి. ఎంతోమంది స్టూడెంట్స్ చూసిన నాలెడ్జ్ ఉండి కూడా ఈ సెల్ ఫోను ఇది అన్ఎంప్లాయ్మెంట్తోని డ్రగ్స్కు డ్రగ్స్కు అలవాటు పడి దాని క్యారియర్తో పాటు కన్న తల్లిదండ్రులు కూడా ఈరోజు ఇబ్బంది కలిగే పరిస్థితి చూస్తుండ్రు. మీ అందరికీ ఒకటే చెప్పడం జరిగింది, మీ అందరిని చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. మీ ఫ్యూచర్ బాగుండాలంటే తప్పకుండా మన చేతుల్లోనే ఉన్నది, మీరు ఏం కావాలంటే మీ చేతుల్లో ఉన్నది. ప్రెసిడెంట్ అబ్దుల్ కలాం గారు ఒక ఇంట ఒక మీటింగ్ స్టూడెంట్స్ మీటింగ్ పోయినప్పుడు ఒక అబ్బాయిని పిలిచి నీకేం కావాలన్నా నీకేం కావాలని ఫ్యూచర్ అంటే నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావాలని చెప్పి ఆ అబ్బాయి అంటే ఆయన క్లాప్స్ కొడుతూ అభినందించినాడు. ఎందుకంటే మనం కనే కలలు పెద్దగా ఉండాలి, అది కలలు కాకుండా సాకారం కాకపోయినా సరే పెద్దలు పెద్ద కళ కనాలి.
నా కల కూడా ఒకటి కాలేజ్ ఫైనల్ ఇయర్లో మేము మీటింగ్ చేసుకున్నాం లాస్ట్ టైం. మా ఇంద్రారెడ్డి గారు అప్పుడు హోమ్ మినిస్టర్గా ఉండే సిబిఐటి కాలేజ్ చేవెళ్ళ అసెంబ్లీ ఏరియాలో ఆయన చీఫ్ గెస్ట్గా పిలిచినాం. అప్పుడు కాలేజీలో కూడా నేను లీడర్గా ఉండే. ఫైనల్ స్పీచ్ అని ఆయన మాట్లాడే ముందు నేను స్పీచ్ ఇస్తూ అందరితో మాట్లాడిపించే కొన్ని ఇంపార్టెంట్ లీడర్స్ ఒక్కొక్కరు చెప్పింది, నువ్వేమైతే అవ్వాలనుకుంటున్నావు అని. ఒక ఆయన అమెరికా పోవాలంటాడు, ఒక ఆయన డిపార్ట్మెంట్లో జాయిన్ కావాలని. అందరి తర్వాత నేను నా నా వంతుకు వచ్చిన స్పీచ్.